Vemulawada నియోజకవర్గ పరిధిలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తనయుడు ఆది కార్తీక్ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. వివిధ సందర్భాల్లో ఆది శ్రీనివాస్కు వచ్చిన శాల్వాలను హానర్ టు ఇమ్యూనిటీ పేరుతో చిన్నారుల కోసం గౌన్లుగా కుట్టించి పంపిణీ చేశారు. Vemulawada పట్టణంలోని లక్ష్మీపూర్తో పాటు పలు కాలనీలలో జరిగిన కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని గౌన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి వచ్చిన శాల్వాలను గౌన్లుగా మలిచి పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. తన కుమారుడు ఆది కార్తీక్ ఆలోచనతోనే ఈ కార్యక్రమం చేపట్టామని, వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఆది కార్తీక్ను అభినందిస్తున్నామని అన్నారు. తన గౌరవార్థం వచ్చిన శాల్వాలను సేవాభావంతో గౌన్లుగా కుట్టించి పంపిణీ చేయడం సంతోషంగా ఉందని, వీటిని తయారు చేసే ప్రక్రియలో పలువురికి ఉపాధి లభిస్తుందని, శాల్వాలు ఉపయోగంలోకి రావడం పట్ల తృప్తి కలుగుతుందని అన్నారు. రానున్న రోజుల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలను మరింతగా ముందుకు తీసుకెళ్తామని, ప్రజా ప్రభుత్వంలో పేద ప్రజల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామని ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Sagaram Venkataswamy, market committee vice chairman Kanikarapu Rakesh, నాయకులు చిలుక రమేష్, కుతాడి రాజేశం తదితరులు పాల్గొన్నారు.
ఒక్కరికి ఇస్తాం, ప్రతి ఒక్కరికి ఇచ్చే ఉంటది. ఎవరి వారి దగ్గర ఉండాలి, ఎవరి గౌన్ వారి దగ్గర.
కార్తీక్ బాబు గారు అదే మా అన్నగారికి వచ్చినటువంటి శాలువలను వారికి కుట్టియడానికి ఎంతో ముందుకు వెళ్ళడం జరిగింది. అలాగే వారి ఆలోచన కూడా చాలా కృతజ్ఞత చెప్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన vemulawada నియోజకవర్గ ఎమ్మెల్యే ఆదిశన్న గారికి, ప్రభుత్వ విప్ గారికి, అలాగే ముందు వరుసలో కూర్చున్న పెద్ద పెద్ద నాయకులందరికీ కూడా చాలా కృతజ్ఞత వచ్చినందుకు అందరికీ నమస్కారం.
ఆయన ఎవరైనా ఈ శాలువాలు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. మా ఇంట్లో ఓ గదిలో కుప్పగా ఉన్నటువంటి వీటిని చూసిన మా కుమారుడు ఆది కార్తీక్ వీటి ద్వారా గౌన్లు కుట్టించి పేదలకు పంపిణీ చేసి చెప్పిన ఆలోచన వచ్చిన సందర్భంలో ఇంచుమించు ఆరు వందల పైచిలకు గౌన్లు అయినాయి. వాటిని ఈ దసరా ముందు, ఈ పండుగ ముందు పంపిణీ చేయాలని చెప్పని మీ మధ్యలోకి రావడం జరిగింది. ఇది ఒక కరపత్రం రూపంలో కూడా ఫ్రమ్ ఆనర్ టు హ్యుమానిటీ అంటే గౌరవం నుండి వచ్చినటువంటి దాన్ని సేవా రూపంలో మళ్ళీ పేదలకు పంపిణీ చేయాలని చెప్పని ఒక ఆలోచన తీసుకొని రావడం ఇది ఒక గొప్ప ఆలోచనగా నేను భావిస్తాను. ఒక అవగాహన, ఒక భావాజాలం పేదవారి నుంచి కూడా రావడం జరుగుతుంది చెప్పని చెప్పడానికి ఒక కరపత్రం కూడా విడుదల చేస్తూ ఒక మార్పుగా కూడా మనం చెప్పవచ్చు. అనేక మంది ఇది టీవీలలో వైరల్ అయిన తర్వాత అనేక ప్రాంతాల నుంచి ఓహో శాల్వాలు కూడా ఈ విధంగా గౌన్ల రూపంలో కుట్టించి పేదవారికి అందివచ్చని చెప్పిన ఒక ఆలోచన, ఒక స్ఫూర్తిని తీసుకొచ్చినటువంటి మీకు మీ కుమారుడికి అభినందనలు చెప్పని అనేక మంది చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా మీ పేద వర్గాలకు సంబంధించి కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలను తెలియజేస్తూ మరి గౌన్ల పంపిణీ కార్యక్రమం ఇప్పటికే సౌరల కాలనీ, బుడగజంగల కాలనీ దగ్గర కూడా ఏర్పాటు చేసుకొని రావడం జరిగింది. పేదలందరూ కూడా సంతోషపడుతూ ఈ పండుగకు ముందు ఇలాంటి గౌన్లు మాకు అందివ్వడం ఆనందదాయకమనే మాట ఈ సందర్భంగా చెప్తూ ఈ ఈ కాలనీ ద్వారా కూడా ఈ ఆలోచన తీసుకొని వచ్చినటువంటి ఆది కార్తీక్ నేను కూడా ప్రత్యేక అభినందనలు అందజేస్తూ అందరికీ నమస్కారం తెలియజేసి పంపిణీ కార్యక్రమం జరుగుతుందని తెలియజేస్తాను.